హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక హెల్తీ స్నాక్ చూపిస్తున్నానండి. అదేవిధంగా పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే రోజుకి ఇటువంటి లడ్డు ఒక్కటి కనుక తిన్నారంటే మనకి కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్ ఇలా ఒకటేంటి అన్నీ ఈ ఫుడ్లో లభిస్తాయండి. ఇలా ఒకసారి చేసి పెట్టి మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇవి 15 to 20 days వరకు నిల్వ కూడా ఉంటాయి అండ్ తడి తగలకుండా ఉంటే. మనం రెసిపీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొన్ని టిప్స్ కనుక పాటిస్తే ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని పూల్ మఖనా అండి, వీటిని తామర గింజలు అంటారు. ఇవి నేను ఒక 2 కప్పులు తీసుకున్నాను. మీకు వీలైతే ఎక్కువ కూడా తీసుకోవచ్చు మీరు చేసుకునే రెసిపీని బట్టి. ఇవి సిమ్లోనే పెట్టి క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి. వీటి బెనిఫిట్స్ చూసుకుంటే మనం వెయిట్ లాస్లో కానీ అండ్ హార్ట్ హెల్త్, అదేవిధంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన బోన్ హెల్త్, ఇటువంటి రకరకాల కిడ్నీ సమస్యలు ఉన్నా సరే మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టడానికి ఇలా ఒకటేంటి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ అదేవిధంగా హై యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ మనకి చాలా రకాలుగా ఇది యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకసారి గూగుల్ చేసి చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకే తెలుస్తుంది. అండ్ అదేవిధంగా అదే ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని మనం ఏదైతే కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మెజర్ చేసుకోండి. ఒక హాఫ్ కప్పు బాదం నట్స్, ఒక హాఫ్ కప్పు జీడిపప్పు, ఇవి 1 by 1 వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత నేను వాల్నట్స్ యూస్ చేస్తున్నానండి ఒక 2 టేబుల్ స్పూన్లు. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక హాఫ్ కప్పు. అదేవిధంగా కొంచెము వేగిన తర్వాత ఎండు కొబ్బరి పొడి అండి, ఇది ఇంట్లోనే చేసింది, మీరు బయట తెచ్చుకున్నదైనా యూస్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించని అవసరం లేదు, జస్ట్ లైట్గా వేయిస్తే సరిపోతుంది. చూడండి బాగా వేగినవి అనమాట. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. అదేవిధంగా గుమ్మడి గింజలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్దీ రెసిపీ అనమాట. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం చల్లారనిద్దాము. వీటిని మనం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ముప్పావు కప్పు బెల్లం అండి, ముప్పావు కప్పుకి ఒక పావు కప్పు వాటర్, ఎక్కువ అవసరం లేదు, యాడ్ చేసేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత మీరు స్ట్రెయిన్ చేసేసుకోండి, ఎందుకంటే ఏమన్నా మట్టి అవి ఉంటాయి కదా, సో అందుకే స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ దానిలోనే యాడ్ చేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని వేయించిన పూల్ మఖనా ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక 5 ఇలాచీ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోండి. దాన్ని ఒక బౌల్ తీసేసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అవి కూడా మొత్తం యాడ్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మొత్తం వీటిని పౌడర్గా చేయొద్దండి, కోర్స్గా గ్రైండ్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి కోర్స్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఆ నట్స్ అన్నీ మనం తినేటప్పుడు మన పళ్ళకి తగులుతూ ఉంటాయి అండ్ టేస్టీ కూడా, మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ లడ్డూని. మనకు ఆ నట్స్ తగులుతూ ఉంటే పళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బౌల్లోకి ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసేసుకున్న dry fruits nuts mix దీనిలో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. మీకు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, లేదు మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు. చేత్తో కలుపుకుంటే ఈవెన్గా కలుస్తుంది అన్నమాట. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకున్నాం కదండి, దాన్ని దీనిలోకి యాడ్ చేయండి. బాగా గనక కొంచెం డ్రై అయిపోతే జస్ట్ ఒకసారి ప్యాన్ మీద పొయ్యి మీద పెట్టేసుకొని జస్ట్ వెచ్చ చేసుకోండి, అప్పుడు మంచిగా వస్తుంది. అప్పుడు దీన్ని బౌల్లోకి మొత్తం వేసేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసేసుకోండి. మీకు సరిపడా యాడ్ చేసుకోండి. వీలైనంత వరకు బెల్లం పాకం సరిపోతుందండి. నేను చేసిన ఈ కొలతలకి బెల్లం పాకం కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇదే విధంగా కనుక కొలతలతో తీసుకున్నారంటే ఖచ్చితంగా సరిపోతుంది. 3/4 కప్పు బెల్లం నేను తీసుకున్న మెజర్మెంట్కి బాగా సరిపోయింది. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం ఈవెన్గా మిక్స్ చేసేసుకోండి. ఇన్ కేస్ మీకు సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేసుకోండి. ఆల్రెడీ వేయించుకున్న నట్స్ కొన్ని తీసుకున్నానండి, అవి కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట. ఎక్కువగా ఉంటే చాలా బాగా పిల్లలు తింటారనమాట. నట్స్ విడిగా తినమంటే తినరు పిల్లలు. ఇలా గనక మనం చేసి ఇచ్చామంటే కంపల్సరీ హెల్తీగా ఉంటారు. అండ్ రోజుకొక లడ్డు, ఇలాంటి లడ్డు కనుక మీరు ఇచ్చారంటే హ్యాపీగా ఈ కురుకురే ఇలాంటివి ఈ జంక్ ఫుడ్కి కంప్లీట్లీ దూరం అవుతారండి. అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ బ్యాటర్ మొత్తం 1 by 1 ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోండి. నేను మీడియం షేప్ చేశానండి, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం షేప్ చేశాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న మొత్తము వీటికి కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్గా 11 లడ్డూలు వచ్చినాయండి నాకు. మీరు మీకు కావాలంటే ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా మొత్తం లడ్డూలు చేసుకున్న తర్వాత మనకు అన్నీ రెడీ అయినవండి. వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. అదేవిధంగా వీటన్నింటిని మనం ఒక ఎయిర్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకొని మూత గట్టిగా పెట్టుకున్నారంటే ఖచ్చితంగా 10 to 15 days వరకు నిల్వ ఉంటాయి. అదేవిధంగా పిల్లలకి ఇవి డైలీ ఇచ్చారంటే చాలా హెల్తీ. అండ్ ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లేట్ ఎందుకు, ఇలాంటి రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో comment section లో షేర్ చేయండి. Thank you for.